జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ఫలితాలు వచ్చాయి. ఎంతో ఉత్కంఠభరితంగా ఎదురు చూసినటువంటి ఈ రిజల్ట్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అతి కీలకమైనటువంటి సమయంలో వెలువడినటువంటి ఫలితంగా చూడాలి. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డికి సంబంధించి అనేక సమస్యలకి పరిష్కారం చూపించింది. రాజకీయ స్థిరత్వం రేవంత్ రెడ్డికి ఇచ్చినటువంటి ఎన్నికగా దీన్ని చూడాలి. నిజానికి ఫీల్డ్ లెవెల్లో విన్నర్గా naveen yadav ఉన్నప్పటికీ అసలైనటువంటి పొలిటికల్ విన్నర్గా రేవంత్ రెడ్డినే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక ఉప ఎన్నిక మీద ఎంత పెద్ద ఎత్తున ఎఫర్ట్ పెట్టి దాదాపు 5 రోజులు, ఒకరోజు సినీ కార్మికులని, తర్వాత 4 రోజుల పాటు ముఖ్యమంత్రి మకాం వేసినట్లుగా నియోజకవర్గం అంతా పర్యటించడము, తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా గ్రౌండ్ లెవెల్లో మంతనాలు జరుపుతూ నాయకులంతా సమన్వయం చేయడము, తర్వాత ప్రతి 100 మంది ఓటర్లకి ఒక చోట కార్యకర్త స్థాయి నాయకుడిని పెట్టడము, ఇవన్నీ చాలా పకడ్బందీగా రేవంత్ రెడ్డి చేశారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మాగంటి గోపీనాథ్కి ఉండేటటువంటి పట్టు, సెంటిమెంటు ఇవన్నీ పనిచేస్తాయేమో అనే ఉద్దేశంతో చాలా పక్కా వ్యూహంతో పనిచేయడము, దానికి ఫలితాన్ని కూడా అందుకున్నారు. 2 డివిజన్లకు ఒక మంత్రిని పెట్టడం కానీ, తర్వాత 10 పోలింగ్ బూత్ల పరిధిలో ఒక్కొక్క ఎమ్మెల్యేని కేటాయించడం కానీ, ఇవన్నీ పకడ్బందీగా రేవంత్ రెడ్డి నిర్వహించగలిగారు. దీనికి ఆయనకి రకరకాలైనటువంటి సమస్యలు, ఎందుకంటే తప్పనిసరైనటువంటి రాజకీయ పోరాటం చేయాల్సిన పరిస్థితిలో ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వచ్చింది. ఒకవైపు ఏమో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి ఎమ్మెల్యేలు అనర్హతకు సంబంధించినటువంటి విచారణ ఎదుర్కొంటున్నారు. సుప్రీంకోర్టు ఈ విషయం మీద జోక్యం చేసుకుంటూనే కాకుండా ఏదో నిర్ణయం తీసుకోండి అని స్పీకర్కి ఒక కంపల్షన్ టైం ఫ్రేమ్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మొరాలిటీ పెంచాలంటే, తమ పార్టీ వైపు వచ్చినటువంటి ఎమ్మెల్యేలో ఒక కాన్ఫిడెన్స్ పెంచాలంటే, మనము నెగ్గించుకోగలమనే కాన్ఫిడెన్స్ ఇవ్వాలంటే ఈ ఉప ఎన్నిక అనేది ఒక లిట్మస్ టెస్ట్గా మారింది. మరోవైపు ఆ కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి లోకలోకలు కానీ, అధిష్టానం నుంచి వస్తున్నటువంటి ఒత్తిడి కానీ, ఇతరత్ర అనేక విషయాల్లో తన పైచేయి సాధించాలంటే ఈ ఎన్నికను గెలిచి చూపించాలి. ఇంకోవైపు జిహెచ్ఎంసీ అంటే హైదరాబాద్ అనేది తెలంగాణకి ఒక గుండెకాయ లాంటిది. అందువల్ల జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుని ముందుకు వెళ్ళటానికి మేయర్ స్థానాన్ని సొంతంగా కానీ ఎంఐఎం సపోర్ట్తో కానీ చేజిక్కించుకోవడానికి ఈ ఎన్నికని ఒక ప్రాతిపదికగా నాందిగా వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే హైదరాబాద్ మీద రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడినప్పటికీ హైదరాబాద్ మీద మాత్రం రాజకీయంగా పట్టు కాంగ్రెస్కి ఇంతవరకు సాధ్యపడలేదు. రూరల్లో అంటే గ్రామీణ ప్రాంతాల్లో నెగ్గినటువంటి సీట్లతోటే ప్రభుత్వం వచ్చింది. హైదరాబాద్లో బీఆర్ఎస్, బీజేపీ కొన్ని సీట్లు, ఎంఐఎం ఇవి మాత్రమే ఇక్కడ బలమైనటువంటి పార్టీలుగా ఉన్న నేపథ్యంలో అధికార పార్టీ కాంగ్రెస్ని ఆల్టర్నేటివ్ ఫోర్స్గా చూపించాలంటే ఇక్కడ హైదరాబాద్కి సంబంధించి ఈ ఎన్నిక అనేది ఒక పరీక్షగా మారింది. అందువల్ల అదొక పరీక్ష. మరోవైపు ఎంఐఎంతో దోస్తీకి మొదటి అడుగుగా దీన్ని చూడాల్సి ఉంటుంది. అంటే రాజకీయంగా దోస్తీకి, అంటే ఎలక్షన్ దోస్తీకి ఇది మొదటి అడుగుగా చూడాల్సి ఉంటుంది. ఆ రకంగా అనేక రకాలైనటువంటి సమీకరణలతోటి రేవంత్ రెడ్డి చేసినటువంటి పోరాటము ప్రధానంగా ఫలించిందనే చెప్పాల్సి ఉంటుంది. మరోవైపు బీఆర్ఎస్ మొదటి నుంచి కూడా పై చేయి సాధిస్తూ వచ్చినటువంటి బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది, ఏంటి వైఫల్యాలు అనేది ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి ఘట్టం. మొదటి నుంచి కూడా ఓవర్ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసం శృతి మించినటువంటి స్థాయిలో బీఆర్ఎస్ తన ప్రవర్తన కానీ, వైఖరిని కానీ, ధోరణిని కానీ చాటి చెప్పుకుంది. ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచేస్తున్నాం, గెలుపు అనేది నల్లేరు పైన నడక లాంటిది, బండి నడక లాంటిది, ఎలాగైనా గెలిచేస్తున్నాం కనుక ఏదో ప్రచారం చేశారు. కానీ గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఇంటింటికి వెళ్ళి అడ్రస్ చేయడానికి కానీ, ఇంటింటికి వెళ్ళి కార్యకర్తల్ని అదే సమయంలో ఓటర్లని సమీకరించుకోవడానికి కానీ ఆ పెద్ద ఎత్తున ప్రయత్నం జరగడం అనేది తక్కువగా కనిపించింది. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో విజయం సాధించింది. దీనికి ఒక రకంగా చెప్పాలంటే సైకలాజికల్గా కూడా బీఆర్ఎస్ దెబ్బతినడానికి అనేక రకాలైనటువంటి సర్వేలు ప్రధాన కారణంగా నిలిచాయి. తొలుత అంటే ప్రీపోల్ సర్వేస్ అయితే ఏవైతే వచ్చాయో ఎలక్షన్కు ముందు వచ్చినటువంటి సర్వేలు అన్నింటిలోనూ కూడా బీఆర్ఎస్దే పై చేయి, 7% నుంచి 9%, 10% ఇలా బీఆర్ఎస్ పైన ఉండబోతోంది అంటూ లెక్కలు వేసుకుంటూ దాదాపు 8 సర్వేలు వస్తే ఒక్క 2 సర్వేలు మినహాయించి 6 సర్వేలు బీఆర్ఎస్కి పట్టం కట్టడము, ఆ 2 సర్వేల్లో కూడా కాంగ్రెస్కి 2-3% మాత్రమే ఆధిక్యం ఇవ్వడంతో బీఆర్ఎస్ ఇంకా నెగ్గబోతోంది అన్నటువంటి ఒక ధీమా కార్యకర్తల్లోనే ఏర్పడింది, ఆ నాయకత్వంలోనే ఏర్పడింది. అందువల్ల బీఆర్ఎస్ ఈ రకమైనటువంటి అతి విశ్వాసంతో ఉంటే మరోవైపు చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ అలర్ట్ అయింది. ఎందుకంటే ఓడిపోతే కనుక దాని యొక్క పర్యవసానాలు తీవ్రంగా రాజకీయంగా ఉంటాయి, ముఖ్యమంత్రి మీద నేరుగా పడతాయి, ప్రభుత్వం మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. అదే సమయంలో ఇంకో రకంగా చూడాలంటే అనర్హులైనటువంటి ఎమ్మెల్యేలు, అనర్హత పిటిషన్ ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేల భవిష్యత్తుకు సంబంధించి డోలాయమానమైనటువంటి స్థితి ఏర్పడుతుంది. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటూ చావో రేవో తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ఉంది. ఆ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకునే రాత్రి పగలు అంటే చివరి 4 రోజుల్లోని పొలిటికల్ మేనేజ్మెంటు, పోల్ మేనేజ్మెంట్ అంటే డబ్బులు పంపిణీ కావచ్చు, మద్యానికి సంబంధించి కావచ్చు, ఓటర్లను నేరుగా అడ్రస్ చేయడం కావచ్చు, లేదా ఇంటి నుంచి పోలింగ్ బూత్ వరకు ఓటర్లను తీసుకొచ్చేందుకు కార్యకర్తలను పెట్టి ప్రత్యేక బాధ్యతలు అప్పగించడం కావచ్చు. ఇదంతా చివరి 4 రోజుల్లో జరిగినటువంటి పోల్ మేనేజ్మెంట్ అనేది కాంగ్రెస్ పార్టీకి చాలా అడ్వాంటేజ్గా మారింది. అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడమే కాకుండా ఎక్కడా ఎలక్షన్లో ఖర్చుకు వెనకాడకుండా బీఆర్ఎస్ కూడా ఖర్చు పెట్టింది. కానీ బీఆర్ఎస్ కంటే కూడా అధికంగా ఒక 50% అధికంగా పెట్టినా పర్వాలేదు, మనం నెగ్గాలనే ధోరణితోటి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించడం అనేది జరిగింది. ఒకవైపు బీఆర్ఎస్ అతి విశ్వాసంతో దెబ్బతింటే మరోవైపు చాప కింద నీరులా పనిచేసుకుంటూ పోతూ కాంగ్రెస్ పార్టీ చివరికి ఈ సీటుని చేజిక్కించుకోగలిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఎన్నికలు, హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించిన ఎన్నికల్లోనూ రానున్నటువంటి ఉప ఎన్నికల్లోనూ కూడా ఒక బూస్టప్ ఇచ్చేటటువంటి ఫలితంగా మనం చెప్పాల్సి ఉంటుంది.